నేను నాకు సంబంధం లేదని పెన్నా తీరంలో అన్ని దేవతలు ఉన్నారు. ఏ దేవత కాడికి ఎమ్మెల్యే గారు వచ్చి ప్రమాణం చేసినా నేను ప్రమాణం చేస్తా, నాకు సంబంధం ఉందని ఆయన ప్రమాణం చేస్తే లేదని నేను కూడా ప్రమాణం చేసేదానికి నేను సిద్ధంగా ఉండా. ఆయనే టైం ఇవ్వను, ఎప్పుడు రమ్మన్నా నేను వస్తా, దానికి నేను సిద్ధపడి ఉండా. కానీ అధికారంలో ఉండవు, మాటకు ముందు మా ఆయన బ్రహ్మాండంగా సంపాదిస్తాను రియల్ ఎస్టేట్లు అంటున్నావు, ఎస్సీలు భూములు ఆక్రమించుకున్నావు, దాన్ని దొంగ రిజిస్టర్లు చేసుకొని ప్లాట్లు వేసి అమ్ముతున్నావు. ఉప్పర్ సంఘానికి అక్కడ ఎందుకు ఇవ్వకూడదు నువ్వు? మున్సిపాలిటీ స్థలమే కదా అది, ఎందుకు ఇవ్వకూడదు? ఒక ఏటి పరంపరలో ఇస్తే ఇది ఎట్లా నిలబడుతుంది? తన మీద ఎలక్షన్లో పబ్బం గడుపుకోవాలా, తర్వాత నిలబడిపోతుంది, నువ్వు తనకు మేలు జరుగుతుందనే వాళ్ళని మోసం చేసేదానికి దుశ్చర్య పాల్గొన్నాడు. సీనియర్ ఎమ్మెల్యే పది సంవత్సరాలు ఉన్నాడు, కొత్తగా ఆయన ఎమ్మెల్యే కాదు, ఆయన పది సంవత్సరాలు ఉన్నాడు. ప్రతిపక్షాలను హేళనగా మాట్లాడము. మేము ఎంతమంది ఉన్నా తెలుగుదేశం పార్టీలో ఉన్నాం, ముగ్గురు కాకుంటే ఏడు మంది పార్టీ టికెట్లు అడగచ్చు. ఎవరికో ఒకరికి చంద్రబాబు నాయుడు గెలిచే క్యాండిడేట్కి ఇక్కడ టికెట్ ఇస్తాడు, దానికి మేము ఎవరేం బాధపడం. నీ నీ దాంట్లో ఎంతమంది ఉన్నారు టికెట్లు అడిగేవాళ్ళు? మీది బీసీల పార్టీ అంటున్నావు, మీ సీఎం మీ మంత్రులు మీరు ప్రొద్దుటూరికి బీసీకి ఇప్పి పదేళ్ళు ఉన్నావు కదా, దోసుకోవడానికి అలవాటు పడి మళ్ళా నువ్వు నీకే కావాలనుకుంటున్నావు. బీసీలు ఉన్నారు కదా ఇలా, బీసీలకి ఇప్పి
ఇరవై తొమ్మిది వాళ్ళ కొడుకు అన్న కొడుకు.
ఇప్పుడు మళ్ళా నువ్వు మూడో తూరయ్యి మళ్ళా మా అన్న కొడుకే వంశపారంపర్యంగా రాజులు కూడా రాజ్యాలు వెళ్ళారు, కోటలు కూడా బద్దలు కొట్టారు శత్రువులు, ఎన్నో కోటలు బద్దలు కొట్టారు. నీ కోట కూడా ఇలా బద్దలయ్యేదానికి సిద్ధంగా ఉంది. మాటలు తగ్గించుకొని పనితీరు పెంచుకొని మంచి పేరు సంపాదించుకుంటే మంచిగా ఉంటారు. proddatur ప్రజలు అవేకులు, రెండు ఇంత దుర్మార్గునైనా నన్ను రెండు మాటలు గెలిపించినారు కదా, మూడో తూరు ఎందుకు గెలిపించరు, వీళ్ళంతా మూర్ఖులని నువ్వు అవహేళన చేస్తున్నావు ప్రజలు. ప్రజలు చైతన్యవంతులైనారు, పాతకాలం పోయింది. ప్రజలు నీకు తొందరలోనే తీర్పిస్తారు. ఎటువంటి తీర్పిస్తారంటే భారీ మెజార్టీతో నిన్ను ఓడగొడతారు. తప్పకుండా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తుంది ఇక్కడ. నీ రామేశ్వరాన్ని అభివృద్ధి చేసుకోలేకుండా, టెంపుల్స్ అభివృద్ధి చేసుకోలేకుండా, టెంపుల్స్ భూములను దోచుకుంటున్నావు. పేపర్లలో కథనాలు కథనాలుగా వస్తున్నాయి, మీడియాల్లో కథనాలు కథనాలుగా వస్తున్నాయి, దాంట్లపైనే చర్య తీసుకోరు. అధికారులకు కూడా హెచ్చరిస్తున్నాం, జరిగిన కాలం గతం గతహ, తొందరలో ఎలక్షన్లు ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్ కూడా సీరియస్గా ఉంది. ఓటర్ల పైన అవకతవకలు కానీ, రెవెన్యూ ల్యాండ్స్ పైన అవకతవకలు కానీ అందరి అధికారులను హెచ్చరిస్తున్నాం. ఇప్పుడు కూడా మీరు తప్పులు చేస్తే గత వచ్చే ప్రభుత్వంలో మీరు శిక్ష అనుభవించక తప్పదు. తప్పకుండా వాళ్ళను కూడా హెచ్చరిస్తున్నాం. జరిగింది జరి మర్చిపోయి ఇప్పుడైనా ఏకపక్షం లేకుండా న్యాయం ఎట్లుంటే అట్లా పనిచేయాలని చెప్పేసి పోలీసు వారిని, రెవెన్యూ వాళ్ళని, అందరినీ, ఎన్విరాన్మెంట్స్ వాళ్ళని కూడా అందరినీ కూడా మేము వేడుకుంటున్నాం. తను చేస్తేనే అభివృద్ధి, మేము చేస్తే అభివృద్ధి కాదు. నలభై లక్షల రూపాయలు ఫండ్స్ ప్రొద్దుటూరికి ఒక టెంపుల్కి వస్తుందంటే దాన్ని నువ్వు అప్రూవల్ ఇవ్వలేదంటే నీ నైతిక విలువలు ఎక్కడున్నాయి? ఎవడైనా మనిషిగా పుట్టినోడు ఎవడైనా ఒక అభివృద్ధిని అడ్డుకుంటాడా? ఎవడు చేసినా ఒకటే కదా, పది మందికి ఉపయోగపడేది కదా. స్థలం ఉంది, అదేమో సొంత స్థలం కాదు, ప్రభుత్వ స్థలం అది. కమిటీ ఉంది, కమిటీ తీర్మానం చేసి చేయాలి. మున్సిపాలిటీలో పనులు చేయాలన్నా కానీ కమిటీ తీర్మానం చేయాల్సిందే కదా. ఆ విధంగా కమిటీ తీర్మానం చేయని నేను వాళ్ళన్నకు పది మాటలు ఫోన్ చేశాను. కమిటీ ఇవ్వకుండా దాటేసుకొని దాని టైం అయిపోయింది. అదే నలభై లక్షలు ప్రొద్దుటూరులో కొన్ని ముస్లిం సాది దాంట్లకు కాంపౌండ్ వాల్స్ అవి పెట్టాం. నువ్వు ఇవ్వకుంటే వేరే చోట అన్నో చోట ఆ పనుసును ఉపయోగించుకుంటారు. పది మందికి ఉపయోగపడేది. మా ఇంటి దేవుడని ఆడ పెట్టాల్సింది వచ్చింది. నువ్వు ఇంత దుర్మార్గంగా వ్యతిరేకిస్తావని నేను కల్లో కూడా అనుకోలేదు. ఇవన్నీ కూడా దేవుడు క్షమించడు, ప్రజలు క్షమించరు. జై తెలుగుదేశం.